హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక కొత్త 3 BHK కేవలం 47 లక్షలకే ఇస్తున్నారండి. వుడ్ వర్క్ చేసి మరీ ఇస్తున్నారు. అండ్ ఎక్కడ ఏంటి ఈ పూర్తి వివరాలన్నీ వీడియోలోనే చెప్తామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు తెలుస్తాయి. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి ఒక 3 BHK flat అండి. ఎదురెదురు గుమ్మాలుండవు, ఫ్లాట్ ఇండిపెండెంట్ గా ఉంటుంది. ఒక గేట్ పెట్టేసుకుంటే మనకి లోపలికి ఎవరు వచ్చే అవకాశం ఉండదు. అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది లివింగ్ స్పేస్. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సేల్ అయిపోయిన ఫ్లాట్ అండి. మూడో ఫ్లోర్ లో సేల్ అయిపోయిన ఫ్లాట్. ఇప్పుడు మనకి రెండో ఫ్లోర్ లో ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది. అయితే వుడ్ వర్క్ ఇంకా ఏమీ చేయలేదండి రెండో ఫ్లోర్ లో, అయితే ఫ్రేమ్స్ వరకు చేస్తున్నాయి. అండ్ ఫ్లాట్ అయితే ఈ స్టేజ్ లో ఉందండి. సెకండ్ ఫ్లోర్ లో ఫ్లాట్ అయితే చూస్తున్నారు కదా. ఒక చిన్న షార్ట్ క్లిప్ అయితే మీకు తెలియటానికి పోస్ట్ చేశాను. ఈ స్టేజ్ లో ఉంది. మీరు కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుంటే దాని ప్రకారం చేసిస్తారండి వుడ్ వర్క్ అయితే. అండ్ సేమ్ మీకు థర్డ్ ఫ్లోర్ లో ఫ్లాట్ వీడియో అయితే చూపిస్తాను, మిగతాదంతా కూడా చూడండి. అండ్ ఈ విధంగా వస్తుందండి. మొత్తం వుడ్ వర్క్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ మీరు కలర్స్ ఏవైతే సెలెక్ట్ చేసుకుంటారో దాని ప్రకారం చేసిస్తారు బిల్డర్ అయితే. అండ్ టోటల్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మొత్తం బ్యాంక్ లోన్ వస్తుందండి, 100% బ్యాంక్ లోన్ వస్తుంది. Ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసిస్తున్నారు ఫ్లాట్ అయితే. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉండటం వల్ల ప్రైస్ కూడా రీజనబుల్ గానే చెప్తున్నారు. కేవలం 47 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేషన్ ఉంది, తప్పకుండా రేట్ మాట్లాడొచ్చు. అండ్ మీరు ఎవరైనా ఈ ప్రాపర్టీ చూడడానికి వెళ్ళినప్పుడు PROPERTY SHOW APలో వీడియో చూసి వచ్చామని చెప్తే కనుక ఇంకా రేట్ కూడా తగ్గిస్తారు, తప్పకుండా మేము మాట్లాడి పెడతాం అవసరం అయితే. అండ్ ఈ విధంగా కంప్లీట్ చేసిస్తారు friends. And total car parking తో 1400 SFT ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే. అండ్ కింద టైల్స్ కూడా వర్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. ISI marked vitrified tiles provide చేశారు. అండ్ వాష్ ఏరియా ఈ విధంగా వస్తుంది. అండ్ ఏదైతే ఈ ఫ్లాట్ చూస్తున్నారో ప్లాన్ సేమ్ ఇదే దీని లాగానే ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్ లో కూడా ఏ మాత్రం ప్లాన్ అయితే మారదు. సేమ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగానే ఉంటుంది. తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉంటాయండి, నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉంటాయి. నార్త్ ఈస్ట్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్స్ లో వుడ్ వర్క్ ఈ విధంగా ఇస్తున్నారు. అండ్ కలర్ కాంబినేషన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1120 SFT plinth area ఉంటుందండి, 1120 SFT.
అండ్ లో బడ్జెట్ లో ఫ్లాట్స్ దొరకట్లేదు అండ్ మిస్ చేసుకోవద్దు. అండ్ 39 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. 39 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. అండ్ ఎదర్ రోడ్ కూడా 33 అడుగుల రోడ్ అండి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. ఈ మురళీనగర్ కి రీచ్ అవ్వాలంటే మహానాడు రోడ్ లోంచి రావచ్చు, లేదా బల్లెంవారి వీధిలోంచి రావచ్చు, లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి అయినా రావచ్చు, ఎటు నుంచి అయినా రావచ్చు అండి. ఏలూరు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో రోడ్స్ అన్ని కూడా 33 అండ్ 40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. అండ్ ఎంత వరద వచ్చినా ఎంత వాన పడినా నీళ్ళు అయితే నిలబడిన ప్రాంతం అండి ఇది. అండ్ ఒక సేఫ్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు. ఏలూరు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా service autos, number of service autos అయితే ఇక్కడ నుంచి ఉంటాయండి. ఎవ్రీ 5 మినిట్స్ కి సర్వీస్ ఆటో ఒకటి ఉంటూనే ఉంటుంది. అండ్ రేట్ 47 లక్షలే కాబట్టి మిస్ చేసుకోకండి. అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు ఉంటాయి. మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. అండ్ 4 ఫ్లోర్లలో 8 ఫ్లాట్లు ఉంటాయండి. ఎదురెదురు గుమ్మాలు ఇవ్వలేదు. అండ్ మంచిగా ప్లాన్ చేశారు. ఎదురెదురు గుమ్మాలు ఇవ్వకుండా ఈ ఫ్లాట్ అయితే ఇండిపెండెంట్ గా ఉంటుందండి. అండ్ గేట్ ఒకటి ప్రొవైడ్ చేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్ గా ఉంటుంది. లోపలికి ఎవరు వచ్చే అవకాశం ఉండదు. అండ్ ఫుల్ సెక్యూర్డ్ లాగా ఉంటుంది ఫ్లాట్ అయితే. ఒక ఇండిపెండెంట్ హౌస్ లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూ ఉంటాము. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే. అండ్ మన దగ్గర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏ చిన్న డౌట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. This is Murali signing off. Have a nice day.